యధాతదము భగవద్ విజ్ఞానము ఏడో అధ్యాయము ఏడో శ్లోకం అంతక్రితం మనం చెప్పుకున్నాం. ఆ ఏడో శ్లోకంలో భగవంతుడు ఏమన్నారంటే, ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైన సత్యము ఏ లేనే లేదు. దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తం నాపైనే ఆధారపడి ఉన్నవి. ఇప్పుడు ఒక దారానికి ముత్యాలన్నీ గుచ్చితే ఆ దారం ముత్యాల దండలాగా ఉంటుంది. ఆ దారం మీద ఈ ముత్యాలన్నీ ఏలాడుతూ ఆధారపడి ఆ దండ తయారవుతుంది. అప్పుడు ఆ దండ చాలా అందంగా మెరుస్తూ ఉంటుంది. అట్లాగే మనందరము కూడా కూర్చోండి చూస్తాము, మనందరము కూడా శ్రీకృష్ణుడి మీద ఆధారపడి అన్ని సమస్త లోకాలు అన్నీ కూడా ఆ ముత్యాల్లో అన్నీ కూడా దారం మీద ఎట్లా ఆధారపడినాయో అట్లాగే భగవంతుడి మీద లోకాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. నాకన్నా సత్యం ఇంకోటి లేదు. సత్యం అంటే కృష్ణుడే. మిగతా వాళ్ళన్నీ కూడా అన్ని లోకాల్లో ఉన్నాయన్నీ కూడా అసత్తు, సత్యం కాదు. భగవంతుడు ఒక్కడే సత్యం. ఆధారపడి ఉన్నాయి. నాకన్నా శ్రేష్టమైన సత్యం లేదు. అన్నిటికన్నా శ్రేష్టమైంది అనమాట. అన్ని లోకాలకి, అన్ని వస్తువులకి, అన్ని మానవులకి, దేవతలకి, జీవరాశులు అన్నిటికీ కూడా ఆయన ఒక్కడే శ్రేష్టమైన వాడు. నేనొక్కడే శ్రేష్టమైందని భగవంతుడు ఈ శ్లోకంలో చెప్పారు. ఇంకో శ్లోకం తీయండి. హరే కృష్ణ. అందుకనే చాలామంది ఎప్పుడన్నా ఎవరన్నా విషయం వస్తే తర్కవాదం జరిగి జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా వస్తువు దొంగతనం జరిగినప్పుడు సత్యం పలకమంటారు. సత్యం పలుకమంటారు. సత్యం అంటే భగవంతుడు. భగవంతుడి మీద చెప్పి నువ్వు చేయి, ఒట్టేసి చెప్పు, నిజమో సత్యం పలుకు అంటారు అనమాట. అంటే భగవంతుడే ఆ సత్యం. ఆ నేరము ఆ చేసిన వాడు చేయలేదని ఒప్పుకుంటే భగవంతుడు ఊరుకోడు. ఇక్కడ ఉన్నా కానీ భగవంతుడు మాత్రం వాడికి శిక్ష తప్పనిసరిగా వేస్తారు. ఇప్పుడు అదే అది ఒక్క విషయమే కాదు, ఏదైనా మనము ఏదైనా ఒక పాపకార్యం చేస్తే మళ్ళీ అదే పాపకార్యం మన ఎంటాడుతుంది, ఎక్కువ ఎంటాడుద్ది ఇంకా అంతక అంతకన్నా. ఇప్పుడు రాజకీయ నాయకులు చూడండి, ఒకళ్ళ మీద ఒక ఒకళ్ళ కక్ష పడుతూ వాళ్ళు ఒకరినొకరు హింసించుకుంటూ ఉంటారు. తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ హింసించబడుతూ ఉంటారు. ఇట్లా ఏదైనా సరే మనం పొరపాటు చేసినా, తప్పు చేసినా, మనం ఎవరినన్నా హింసించినా అది ఎక్కువ మనకి రియాక్షన్ అవుతుంది. అది అర్థం చేసుకుని ఎవరికి ఆన్ చేయకుండా, ఏ తప్పు చేయకుండా ఆ భగవంతుడి మీద ఆధారపడి భక్తి చేస్తూ జీవిస్తూ ఉండాలి. హరే కృష్ణ. ఎనిమిదో శ్లోకం తీయండి అందరూ. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయో ప్రణవ సర్వవేదేషు శబ్దః బే పౌరుషం నృషు రసోహాప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః కే పౌరుషం నృషు రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః కే పౌరుషం నృషు.
శబ్దః కే పౌరుషం నృషు.
చెప్పు ప్రభు.
రసోహమప్సు కౌంతేయ
రసోహమప్సు కౌంతేయ
ప్రభాస్మి శశి సూర్యయో
ప్రభాస్మి శశి సూర్యయో
ప్రణవః సర్వవేదేషు
ప్రణవః సర్వవేదేషు
శబ్దః కే పౌరుషం నృషు.
శబ్దః కే పౌరుషం నృషు. చెప్పమ్మా.
రసోహమాప్సు కౌంతేయ
రసోహమప్సు కౌంతేయ
ప్రభాస్మి శశి సూర్యయో
ప్రభాస్మి శశి సూర్యయో
ప్రణవః సర్వవేదేషు
ప్రణవః సర్వవేదేషు
శబ్దః కే పౌరుషం నృషు.
శబ్దః కే పౌరుషం
పౌరుషం నృషు.
రసోహమప్సు కౌంతేయ
ప్రభాస్మి శశి సూర్యయో
ప్రణవః సర్వవేదేషు.
శబ్దః కే పౌరుషం.